ఈ వారం క్రీడా విశేషాలతో కూడిన సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ విడుదలైంది. ఛాంపియన్స్ ట్రోఫీ ఫిబ్రవరి 19న మొదలవనుంది. భారత తొలి మ్యాచ్ను ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్తో ఆడనుంది. ఆ తర్వాత పాక్తో, మార్చి 2న న్యూజిలాండ్తో ఆడుతుంది. భారత మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికగా జరగనున్నాయి. భారత మ్యాచ్లు మినహా మిగతా మ్యాచ్లన్నీ పాక్ వేదికగా నిర్వహిస్తారు. సొంత గడ్డపై భారత మహిళల క్రికెట్ జట్టు చెలరేగింది. వెస్టిండీస్తో మంగళవారం జరిగిన రెండో వన్డేలో భారత్ 115 పరుగుల భారీ తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో 3 వన్డేల సిరీస్ను 2-0తో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత మహిళల జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 5 వికెట్లకు 358 పరుగులు చేసింది. ప్రతిష్టాత్మక ఫుట్బాల్ టోర్నీ సంతోష్ ట్రోఫీలో పశ్చిమ బెంగాల్ జట్టు సెమీఫైనల్స్కు దూసుకెళ్లింది. బుధవారం హైదరాబాద్లోని డెక్కన్ ఎరీనా వేదికగా జరిగిన మ్యాచ్లో బెంగాల్ 3-1తో ఒడిశాను ఓడించింది. ఒడిశా తరపున రాకేష్ ఓరం 25వ నిమిషంలో తొలి గోల్ చేసి ఆ జట్టును ఆధిక్యంలోకి తీసుకొచ్చినా ఆ తర్వాత బెంగాల్ పుంజుకుంది. ఖతార్లోని దోహాలో జరిగిన Asia youth junior weight lifting ఛాంపియన్షిప్లో భారత్కు చెందిన సాయిరాజ్ పరదేశి స్వర్ణం సాధించాడు. క్లీన్, జర్క్, టోటల్ లిఫ్ట్ విభాగాల్లో ఒక స్వర్ణం, 2 రజత పతకాలను కైవసం చేసుకున్నాడు. సాయిరాజ్ ఓవరాల్గా 310 కేజీల బరువును ఎత్తి జాతీయ రికార్డు సృష్టించాడు. వచ్చే ఏడాది మలేషియాలోని కౌలాలంపూర్ వేదికగా జరగాల్సిన ఐసీసీ అండర్-19 మహిళల ప్రపంచ కప్ కోసం భారత క్రికెట్ జట్టును బీసీసీఐ ప్రకటించింది. 15 మందితో కూడిన జట్టు జాబితాను మహిళా సెలక్షన్ కమిటీ మంగళవారం విడుదల చేసింది. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనున్న టీమిండియాకు నికీ ప్రసాద్ సారథిగా వ్యవహరించనుండగా సానికా చాక్లేను వైస్ కెప్టెన్గా నియమించారు. తెలంగాణకు చెందిన బధిర shooter Dhanush Srikanth senior national shooting ఛాంపియన్షిప్లో సత్తా చాటాడు. సాధారణ షూటర్లతో పోటీపడి సిల్వర్ మెడల్ నెగ్గాడు. సోమవారం భోపాల్తో జరిగిన మెన్స్ 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ ఫైనల్లో ధనుష్ 252.2 స్కోరుతో రెండో స్థానం సాధించాడు. 0.1 పాయింట్ తేడాతో బంగారు పతకం కోల్పోయాడు. రైల్వే షూటర్ తుషార్ మానే 252.3 స్కోరుతో గోల్డ్ నెగ్గగా రాజస్థాన్కు చెందిన యశ్వర్ధన్ కాంస్యం గెలిచాడు. ఐసీసీ టెస్ట్ బౌలర్ల ర్యాంకింగ్స్లో జస్ప్రీత్ బుమ్రా తన అగ్రస్థానాన్ని మరింత పదిలం చేసుకున్నాడు. ఐసీసీ తాజాగా ప్రకటించిన ర్యాంకింగ్స్లో బుమ్రా 904 పాయింట్లతో టాప్ ర్యాంకులో కొనసాగుతున్నాడు. బ్రిస్బేన్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన మూడో టెస్టులో అద్భుతమైన ప్రదర్శన కనపరచడంతో బుమ్రా తన రేటింగ్ పాయింట్ను మెరుగుపరుచుకున్నాడు. బుమ్రా తన కెరీర్